రైతు రుణమాఫీ ముఖ్యమంత్రి కీలక వ్యాఖ్యలు చేశారు. ఆగస్టులోపే మూడు దశల్లో రుణమాఫీ పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి తిరుపాల్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నీలిమ, ప్రజాభవన్లో నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం కొద్దిసేపటి కిందటే ముగిసింది. ఈ సమావేశానికి మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా హాజరయ్యారు. ముఖ్యమంత్రి, డిప్యూటీ, అదే అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి ఇద్దరు కూడా పార్టీకి సంబంధించిన అంశాలపై చర్చించడంతో పాటు అదేవిధంగా ప్రభుత్వ పరంగా అమలు చేస్తున్న పథకాలపైన కూడా చర్చించారు. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ఇంటింటికి గడప గడపకు తీసుకుపోవాలన్న సందేశం ఇచ్చినట్టుగా మనకు సమాచారం ఉన్నది. ఇప్పటికే ఈ రుణమాఫీ రుణమాఫీకి సంబంధించి పెద్ద ఎత్తున ప్రచారం చేయాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులకు స్పష్టం చేశారు. దీనికి సంబంధించి మొత్తం కూడా దీనికి సంబంధించి పెద్ద ఎత్తున చర్చించినట్టు తెలుస్తుంది. అయితే ఇది ఒకేసారి రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తున్న చారిత్రాత్మకమైన అంశంగా కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న ఈ కార్యక్రమానికి సంబంధించి అన్ని చోట్లకి క్షేత్రస్థాయికి తీసుకెళ్లాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులకు దిశానిర్దేశము చేశారు. ఈ దీనికి సంబంధించి అదేవిధంగా పార్టీకి సంబంధించి కూడా పార్టీ నాయకులు ఎవరు కూడా అధైర్యపడవద్దు. పార్టీకి పార్టీ అధికారంలోకి రావడానికి పనిచేసిన వారందరికీ కూడా తగిన న్యాయ న్యాయం చేస్తామని చెప్పేసి స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. అయితే లోపల ఏం జరిగిందన్నది మనతో భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నారు. అన్న, ఏం జరిగింది లోపల, ఏమేమి చర్చించారు, ఏమేమి అంశాలు చర్చకొచ్చాయి?
ముఖ్యంగా గత ఆరు నెలల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినట్టు వచ్చినాక తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఇచ్చిన గ్యారంటీలలో అమలు చేసినటువంటి గ్యారంటీలు, ఎంత ఖర్చు పెట్టినాము, ముప్పై వేల కోట్లు ఈరోజు వరకు ప్రభుత్వం సంక్షేమ పథకాల మీద ఖర్చు పెట్టినట్టు ఈరోజు ముఖ్యమంత్రి గారు వెల్లడించారు. అలాగే రుణమాఫీ విషయంలో కూడా క్లారిటీ తోటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు ప్రజలను తప్పుతో పట్టిస్తుర్రు. రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో ఇదే రుణమాఫీ మీద కట్ ఆఫ్ డేట్లు పెట్టి ఇవ్వాల్సిన రుణమాఫీలు మొత్తం ఇవ్వకుండా కేవలం పార్షల్గా ఇచ్చినటువంటి వాళ్ళు కూడా మనకు మాట్లాడే పరిస్థితి లేదు. ఇవాళ మనము రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై మూడు నవంబర్ వరకు తీసుకున్నటువంటి రెండు లక్షల రుణమాఫీని నెరవేర్చే ప్రక్రియ హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నామని చెప్పారు. కుటుంబాన్ని ఒక యూనిట్ కింద తీసుకుంటూ
అంటే మొత్తం రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఒకేసారి చేస్తారా? దీనికి సంబంధించి ఏమన్నా విడతల వారికి చేస్తారా?
ప్రస్తుతము రెండు లక్షల రుణమాఫీని విడతల వారీగా, అంటే ఫస్ట్ బేసిక్గా ఇప్పుడు మనం ఎక్కడెక్కడైతే ఈ రేషన్ కార్డులు అనేది వీళ్ళు కన్ఫ్యూజ్ చేస్తారు కదా, మొత్తం ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ ఎవరైతే ఈ మధ్య పీరియడ్ ఉన్నారో వాళ్ళందరికీ చేసే ప్రయత్నం ఇది ఇమీడియట్గా చేస్తారు. సో దాని మీద ఏం క్లారిఫికేషన్ క్లారిఫికేషన్ దాని మీద సబ్ డివిజన్ ఏం చేయలేరు, స్టెప్ వైజ్ చేస్తాం అనేది ఏం చెప్పలేదు మనం. కానీ వాళ్ళు కన్ఫ్యూజ్ చేస్తుర్రు ఏంటంటే మొదటి విడత లక్ష వేస్తారు, తర్వాత వేస్తారు, ఇవన్నీ ఏం లేదు. మేము రెండు లక్షల రుణమాఫీ బిఫోర్ ఆగస్టు ఎయిటీన్త్ లోపు ఇస్తామని చెప్తున్నాం. అంటే ఈ రోజు నుంచి ఆగస్టు ఎయిటీన్త్ లోపు అందరికీ రుణమాఫీ ఇస్తామని చెప్తున్నాం. దాంట్లో రేషన్ కార్డ్ అనేది కుటుంబం ఎంతమంది ఉర్రు, కుటుంబంలో ఉన్న సభ్యుల కోసం తీసుకునే లెక్క కోసం రేషన్ కార్డు అడిగిర్రు. కానీ రేషన్ కార్డు మ్యాండేటరీ అనేది అయితే చెప్పలేదు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే రేషన్ కార్డు లేని వాళ్ళకు రుణమాఫీ రాదంటుర్రు. రైతు రైతులు ఎవరైనా పాస్బుక్ ఉన్న రైతు ఎవరైనా రుణమాఫీ తీసుకుంటే వాళ్ళకు రుణాలు ఇచ్చే పరిస్థితి ఉంది గవర్నమెంట్.
సార్ చెప్పండి, ఇప్పుడు రెండు లక్షల రూపాయలకు ఒకేసారి చేస్తామన్నారు, కానీ ఇప్పుడు లక్ష రూపాయల వరకు ఒక విడత, తర్వాత లక్షన్నర రూపాయల వరకు ఒక విడత, అదేవిధంగా మూడు రెండు లక్షల వరకు ఇంకొక విడత, మూడు సార్లు చేస్తామంటారు. దీంట్లో కొంత కన్ఫ్యూజ్గా ఉంది, అసలు ఎట్లా అది?
రెండు లక్షల రూపు రైతు రుణం మాఫీ చేయడం ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఇచ్చిన మాట వరంగల్ డిక్లరేషన్లో శ్రీ రాహుల్ గాంధీ గారు, తుక్కుగూడ మహాసభ శ్రీమతి సోనియా గాంధీ గారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రైతులు అండగా నిలబడ్డారు. అలాంటి రైతు ఆత్మగౌరవం కాపాడాలని, రైతుకు భరోసాను కల్పించాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం గారి నాయకత్వంలో ఈరోజు రెండు లక్షల రుణమాఫీకి మంత్రిమండలి ఆమోదం తెలియజేసింది. ఆ ప్రక్రియ ప్రారంభం చేసే దశ రేపు పద్దెనిమిదో తేదీన లక్ష రూపాయల లోపు రుణం తీసుకున్న వారికి రేపు రుణవిముక్తు రుణవిముక్తులైతారు, వారి పాస్ పుస్తకాలు తిరిగి వస్తాయి. ఆ తదుపరి నెలాఖరికి లక్ష యాభై వేలు తీసుకున్న వాళ్లకు రుణాన్ని పూర్తిగా ఇచ్చేస్తాం. ఆ తదుపరి రెండు లక్షలు ఆగస్టు పదిహేను లోపల ఈ రుణమాఫీ చేసి తీరుతాం. ఇది ప్రపంచంలోనే తెలంగాణనే ఈ దేశానికి మోడల్ కాబోతుంది. ఈ రోజు ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తీసుకున్న నిర్ణయమే ఈరోజు గాంధీ కుటుంబం ఇచ్చిన మాట తప్పదని చెప్పేటువంటి మాట ఈరోజు తెలంగాణ దేశంలో మోడల్ కాబోతుంది. నిర్ణయించున్న మాట చారిత్రాత్మకమైంది, సాహసోపేతమైంది. అందుకే రేపటి రోజు రైతు వర్గాలతో సంబరాలు జరుపుకోవాలని చెప్పండి. ఈరోజు ప్రతిపక్షాలు అటు బీజేపీ, బీఆర్ఎస్ సన్నాయి నొక్కులు నొక్కింది. హరీష్ రావు గారు అయితే అసలు రుణమాఫీ చేసే వీలు లేదు, ఈ ప్రభుత్వానికి చేత కాదు, అవేళనగా మాట్లాడుతూ ఎన్నికలు గెలవడానికి కోసం ఈ హామీ. ఒకవేళ రైతు రుణమాఫీ చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, మళ్ళీ ఎన్నికల్లో నేను పోటీ చేయన్నాడు. ఇప్పుడు రేపటి నుంచి మీరు రైతు రుణమాఫీ చేస్తున్నారు, మీరు మానసికంగా సిద్ధం కండి, స్పీకర్ గారి ఫార్మేట్లో మీరు రాజీనామా చేయండి అని చెప్పిన మాట. మీ స్వ సవాల్ని ఈరోజు మీ ప్రభుత్వం పక్షాన ఇచ్చిన మాట కట్టుబడి మీ సవాల్కు మీరు నిలబడి ఉండండి. మీరు స్పీకర్ ఫార్మేట్లో రాజీనామా చేయాలని కోరుతున్నాం.
సార్ చెప్పండి, ఏ అంశాలను క్షేత్రస్థాయికి తీసుకుపోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు? పార్టీ పరంగా పార్టీ నాయకులకు ఎలాంటి భరోసా ఇచ్చారు?
ఈరోజు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు పార్టీ నాయకత్వానికి ఒకే దిశ, ఒకటే దశ నిర్దేశం. ప్రత్యేకంగా ఈ ప్రభుత్వం ప్రజల పాలన అందించడానికి వచ్చిన ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, పేదల అండగా ఉండే ప్రభుత్వం. ఇప్పటి వరకు పద్నాలుగు సంక్షేమ పథకాల ద్వారా ఆడవాళ్లకు ఆర్టీసీ బస్సులు ఫ్రీ అన్నటువంటిది ఏడు మాసాల్లో అరవై రెండు కోట్ల మహిళాతల ప్రయాణానికి నెలకు మూడు వందల కోట్ల చొప్పున రెండు వేల ఒక వంద కోట్లు ఇచ్చినామనే మాటను, గృహజ్యోతికి సుమారు నలభై లక్షల కుటుంబాలకు ఇచ్చినటువంటి మాటను, పద్నాలుగు సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఏడు నెలల్లో ముప్పై వేల కోట్ల రూపాయలు కూడా ఇచ్చినటువంటి వైనాన్ని కూడా ప్రజలకు చెప్పడానికి కోసం కూడా మీరు రేపటి రోజు రైతు రుణమాఫీతో పాటు, అంటే ధనిక రాష్ట్రం అని చెప్పిన ఆనాడు బీఆర్ఎస్ పార్టీ పావులా పావులా పావులిస్తే ఈరోజు ఈ కష్టకాలంలో కూడా ఆ ప్రభుత్వం ఏడు లక్షల అప్పుల కుప్ప రాష్ట్రంగా మార్చిపోయి మార్చిన ఇచ్చిన మాట కట్టుబడి ఏకకాలంలో మేము రుణాలు మాఫీ చేస్తున్నాం. ఇది ఒక చరిత్ర. రైతులు రాజు చేయాలని చెప్పినటువంటి సంకల్పంతోనే ఈ ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పని మాట సందర్భంగా తెలియస్తా ఉన్నా.
సార్ చెప్పండి, పలు నిబంధనలు పెట్టి మీ వాళ్ళు అర్హులు అర్హులు కలిగిన రైతులను సంఖ్య తగ్గించేదానికి ప్రయత్నం చేస్తుందని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. మీరు అర్హులైన సంఖ్య తగ్గించేసి మీరు భారాన్ని తగ్గించుకోవాలని అనుకుంటున్నారా ఎట్లా?
అరవై తొమ్మిది మంది అరవై తొమ్మిది లక్షల మంది రైతులు ఉన్నారు వ్యవసాయ శాఖ అధికారి లెక్కల ప్రకారం. అందులో అందులో అరవై వేల పైచిలుకు ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు ఉన్నారు. మిగతా ఐదు పర్సెంట్నే ఈరోజు ఐదు ఎకరాల పైన ఉన్న రైతులు ఉన్నారు. అది కూడా ఈరోజు ప్రభుత్వం పరిశీలించింది. ఈరోజు తెలుపు రేషన్ కార్డు ప్రామాణికం అనేటువంటిది ప్రతిపక్షాలు రాద్ధాంతం చేస్తుంది. అది కుటుంబానికి ఒక యూనిట్గా తీసుకోవడానికి అనుకున్నాం తప్ప ప్రధానంగా ఈరోజు అను అనుకున్నటువంటిది రైతుకు భూమి ఉండాలి, ఆ భూమి పైన రెండు లక్షల రూపాయలు రుణం తీసుకుని ఉండాలి, అదే ప్రామాణికం. వాళ్ళకి రుణం మాఫీ చేసి తీరుతామని మాటిస్తున్నాం.
అంటే ఈ రేషన్ కార్డులు ప్రామాణికం చెప్పినారు, ఎంతమందికి రేషన్ కార్డులు లేవు, వాళ్ళందరికీ ఏ దేని ఆధారంగా మీరు వర్తింపజేస్తారు?
ఇంతకు చెప్తున్నా కదా, రైతుకు భూ రైతుకు భూమి ఉండాలి, ఆ రైతు పాస్ పాస్ పుస్తకం కలిగి ఉండాలి, ఆ రైతు బ్యాంకులో రుణం తీసుకొని ఉండాలి. ఇదే ప్రామాణికం అంటున్నాం. రై రేషన్ కార్డు ఎన్ని లేవంటే మేము ప్రజాపాలనకు పోయినప్పుడు పద్దెనిమిది లక్షల మంది కొత్త రేషన్ కార్డు కావాలన్నారు. ఈ పాపం పాత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ కదా అంటున్నా, ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన పాపన వాళ్ళు వేయనరా. ఈరోజు మేము కుటుంబాన్ని యూనిట్ తీసుకోవడానికి కోసం ప్రయత్నం చేస్తున్నాం. అలా రేషన్ కార్డు లేని వారి సంఖ్య ఐదు లక్షల వరకు ఉంది. వారిని కూడా ఇందులోనే కలిపి వారికి కూడా రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నాము. అందులో ఏమాత్రం రుణమాఫీ దానికి తప్ప తక్క చక్కటి గైడ్ లైన్స్ కూడా ఈ ప్రభుత్వం ఇచ్చింది. కలెక్టర్ల ఆధ్వర్యంలో, వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రైతు రుణమాఫీ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి రుణం పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుంచి తొమ్మిది సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా, తెలంగాణ వచ్చి ఆవిర్భావం దిన సందర్భంగా తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు రెండు లక్షలు తీసుకున్న వాళ్ళు రుణమాఫీ చేసి తీరుతాం.
పార్టీ నాయకులకు ఎలాంటి దిశానిర్దేశం చేశారు ముఖ్యమంత్రి?
ప్రజల్లోకి వెళ్ళాలి, ఈ చక్కటి రైతు రుణమాఫీ సంబంధించిన అంశాన్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళాలి, రైతుకు అండగా ఈ ప్రభుత్వం ఉంటుందనే మాటను చెబుతూ ఇచ్చిన మాట కట్టుబడి ఉంది అనేటువంటి అంశాన్ని ప్రజలలోకి తీసుకొని వెళ్ళాలని చెప్పని. ఎందుకంటే గత ప్రభుత్వం పదేళ్లలో కేవలం ఇరవై ఒక్క వెయ్యి కోట్ల రుణమాఫీ చేసింది. వాళ్ళ లెక్క ప్రకారం ఇరవై ఎనిమిది వేలు అంటున్నా ఎనిమిది వేల కోట్లు పన్నెండు లక్షల మందికి ఎగ్గొట్టిర్రు. మనం ఏకకాలంలో ముప్పై ఒక్క వేలు చేస్తున్న అంశాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకొని వెళ్ళాలని చెప్పి దిశా నిర్దేశం చేసినటువంటి సందర్భం.
ప్రతిపక్షాలు ఆరోపిస్తున్న విషయాలను మీ అధికార పార్టీగా మీరు ఏం చేయబోతున్నారు?
లే ప్రతిపక్షాల ఆరోపణలన్నీ ఈరోజు ప్రజలే తిప్పికొడుతున్నారు, రైతులే తిప్పికొడుతున్నాడు. ఇంత మంచిగా ఈ ప్రభుత్వం మాకు రుణమాఫీ చేస్తుందంటే మేము అడుగుతున్నాం, రేపటి నుంచి రుణమాఫీ పూర్తయిన తర్వాత ఎక్కడైనా రైతు రుణమాఫీ కాలేదని చెప్పంటే పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుంచి తొమ్మిది పన్నెండు రెండు వేల మూడు వరకు మాకు చెప్పండి, మేము తప్పనిసరిగా వారి రుణమాఫీ ఒకరి మిగిలినా ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఊరికే మాట్లాడడం, ఊరికే సవాలు విసరడం కాదు, మీరు విరిసిన సవాలుకు సిద్ధంగా ఉండమని చెప్తున్నాం. ప్రధానంగా హరీష్ రావు అయితే రాజీనామా వేసి ఆయన సవాలు సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఇది రైతు రుణమాఫీకి సంబంధించి పూర్తి స్థాయిలో క్షేత్ర క్షేత్రస్థాయిలో తీసుకెళ్లి గడప గడపకు తీసుకెళ్లాలని చెప్పేసి ముఖ్యమంత్రి అట్లాగే పిసిసి అధ్యక్షుడైన రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. అదేవిధంగా ఈ అంశాలన్నింటినీ కూడా మనము ప్రజల ప్రజల వద్దకు తీసుకువెళ్ళినప్పుడే పార్టీ కూడా బలోపేతం అవుతుందని చెప్పేసి ఆయన అభిప్రాయపడినట్టుగా పార్టీ నాయకులు చెప్తున్నారు. Over to studio.